మనకు లాభం రాకపోయినా పర్వాలేదు, పక్కవాడు మాత్రం బాగుపడొద్దు. తెలంగాణలో ఇప్పుడు సాగుతున్న medical dhandha తీరిది. అచ్చంగా ఇదే మాదిరిగా కనిపిస్తుంది. చివరకు సొంత లాభం కొంత మానుకున్నా ఎదుటి వాళ్లకు తప్పే. అందుకు తగ్గట్లుగానే అధికారులు కూడా కొందరికి వంత పాడుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కొన్ని షాపుల మీద ఆఫీసర్లు దాడులు చేయడం ఇందుకు నిదర్శనమన్న వాదన వినిపిస్తోంది.
రాష్ట్రంలో medical షాపుల దందా నానాటికి పెరిగిపోతోంది. పక్కపక్కనే వ్యాపారం చేస్తున్నా, ఒకే ఫీల్డులో ఉన్నా ఒకరంటే ఒకరికి పడదు. పైకి నవ్వుతూ కనిపించినా వెనక నుంచి గోతులు తవ్వడంలో ఎవరికి వారే సిద్ధహస్తులు. నిత్యం వేలు, లక్షలు, ఏటా కోట్లాది రూపాయలు ఆర్జించే వ్యాపారం కావడంతో మందుల షాపుల కోసం పోటీ విపరీతంగా ఉంటుంది. ఈ క్రమంలోనే మార్కెట్లో ఉన్న వాళ్లలో 95% మంది రూల్స్ ఏమాత్రం పాటించడం లేదు. అంతటితో ఆగుతున్నారా అంటే అదీ లేదు. ఒకరిపై మరొకరు ఆధిపత్యం ప్రదర్శించడమే లక్ష్యంగా కుట్రలకు తెరతీస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఎక్కడిదాకో ఎందుకు, హైదరాబాద్ మహానగరంలో కొన్ని కార్పొరేట్ మందుల షాపుల వాళ్ళ తీరు తెన్నులు గమనిస్తే ఇదే అంశం కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. మందుల షాపుల ఏర్పాటుకు లక్షలాది రూపాయలు వెచ్చించే ఆయా షాపుల యాజమాన్యాలు తమ వ్యాపారంలో పోటీగా వచ్చేవారిని దెబ్బకొట్టేందుకు తెరచాటుగా ఎన్నో ఎత్తులు వేస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఉదాహరణకు నగరంలో కొన్ని కార్పొరేట్ సంస్థలకు చెందిన medical షాపుల్లో అమ్మే మందులపై రూపాయి కూడా డిస్కౌంట్ ఇవ్వరు. అదే మరో కార్పొరేట్ సంస్థ ఏర్పాటు చేసిన ఫార్మసీ షాపుల్లో మాత్రం 20% నుంచి 80% వరకు తక్కువగా అమ్ముతున్నారు. ఇలా ఇవ్వడమే కొందరికి గిట్టడం లేదు. అలాగని డైరెక్ట్గా దెబ్బ కొట్టరు. అందుకే ప్రభుత్వంలో తమకు అనుకూలంగా ఉండేవారి సహాయ సహకారాలతో అధికారుల్ని దాడులకు దింపుతున్నారన్న ఆరోపణలున్నాయి.
ఇటీవలి కాలంలో డ్రగ్స్ కంట్రోల్ అధికారులు దాడులు చేస్తే అందులో మెజార్టీ షాపులన్నీ ఒక్క కార్పొరేట్ సంస్థకు చెందినవే కావడం గమనార్హం. వీళ్లపై దాడులకు కారణం ప్రత్యర్థులతో పోలిస్తే ప్రజలకు మేలు కలిగేలా తాము విక్రయించే మందులపై 20 నుంచి 80% వరకు డిస్కౌంట్ ఇవ్వడమే. ఇదే పెద్ద నేరం అయిపోయింది. అంటే వచ్చిన లాభం తమ జేబులో వేసుకోవాలే తప్ప సామాన్యులకు ఉపయోగపడేలా ఏమాత్రం నిర్ణయాలు తీసుకోవద్దన్నదే ఈ దాడులకు సూత్రధారులుగా ఉన్న medical షాపుల వ్యూహమా? ఓవైపు ప్రజలకు ఎంతో కొంత మేలు చేస్తున్న షాపుల విషయంలో ఎందుకు అధికారులు కన్నెర్ర చేస్తున్నారంటే పై స్థాయి నుంచి వచ్చే ఒత్తిడులే కారణమంటున్నారు కొందరు ఆఫీసర్లు. ఒకవేళ ఎవరైనా ప్రశ్నించాలని చూస్తే తమ ఉద్యోగాలకే ఎసరు వస్తుందేమోనన్న భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూస్తే ఒకటి మాత్రం నిజం, కొన్ని కార్పొరేట్ medical షాపుల కారణంగా ప్రజలకు మేలు చేసే సంస్థల మనుగడకే నష్టం వాటిల్లే ప్రమాదం ఉందన్న అభిప్రాయం సామాన్య ప్రజల్లో వ్యక్తమవుతోంది.